ఢిల్లీ వినియోగదారుల సంఘంలో చేరి మోసపోకండి. కాప్కో రాష్ట్ర కార్యదర్శి హెచ్ఎస్ రామకృష్ణ. పుట్టగొడుగులుగా వస్తున్న ఢిల్లీ రిజిస్ట్రేషన్ ఉన్న వినియోగదారుల సంఘాలు ఇతర రాష్ట్రాల్లో ఈ చట్టంపై పనిచేయడం కోసం ఆసక్తి కల వారికి రాష్ట్ర, జిల్లా, మండల అధ్యక్ష పదవులు అమ్ముకుంటూ మోసానికి పాల్పడుతున్నారని క్యాప్కో రాష్ట్ర కార్యదర్శి హెచ్ఎస్ రామకృష్ణ తెలిపారు. రాష్ట్ర పదవికి ముప్పై వేల నుండి యాభై వేల వరకు సొమ్ములు వసూలు చేస్తున్నారు. రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుని, అలాగే జిల్లావారు, మండలం అధ్యక్షులు నియామకం పదవి బట్టి వసూలు చేస్తున్నారని తెలిపారు. వీరికి జిల్లా కన్స్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్, జిల్లా విజిలెన్స్ కమిటీలో పదవులకు నామినేటెడ్ చేస్తున్నాము అని డబ్బులు వసూలు చేయడం జరుగుతోందని రామకృష్ణ తెలిపారు. ఈ కన్స్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్, విజిలెన్స్ కమిటీలో స్థానికంగా గుర్తింపు ఉన్న వారికి మాత్రమే తీసుకుంటారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ఇప్పటి వరకు ఈ ఢిల్లీ సంఘాల మాయలు పడి డబ్బులు పోగొట్టుకోవద్దని తెలిపారు. ఇంకా కొన్ని సంఘాలు పెట్రోల్ బంక్, రైస్ మిల్లర్ల వద్ద, అలాగే హోటల్, స్వీట్ షాప్ల వద్ద దాడులు ఎలా నిర్వహించాలి, వారి దగ్గర డబ్బులు ఎలా గుంజాలి అనే విషయాలపై శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేస్తూ ఈ వినియోగదారుల రక్షణ చట్టంను భ్రష్టు పట్టిస్తున్నట్లు తెలిపారు. కొన్ని సంఘాలు రాష్ట్ర, జిల్లా కన్స్యూమర్ కమిషనర్, ప్రెసిడెంట్, మెంబర్స్కి సన్మానం, వారితో ఫొటోస్ తీసుకుని బయట మాకు వారికి మంచి పరిచయాలు ఉన్నాయని చెబుతున్నారు. ఇంకా కొన్ని సంఘాలు అడ్వకేట్లను మెంబర్స్గా జాయిన్ చేసుకుని రాబోయే రోజుల్లో మీకు కమిషన్లో మెంబర్స్ అపాయింట్మెంట్ ఇస్తామంటూ వేల రూపాయలు మెంబర్షిప్ వసూలు చేస్తున్నారు. కొన్ని సంఘాలు ఏదైనా ప్రొడక్ట్ లేదా వస్తే పది మంది ఆ షాప్పై దాడి చేయడం, వారిని బెదిరించి వేరే ప్రొడక్ట్ పట్టుకొని పోవడం లాంటివి చేస్తున్నారు. ఇలాంటి చేయడానికి ఏ సంఘాలు అధికారం లేదు. ఏదైనా ఫిర్యాదు వస్తే నోటీస్ ఇవ్వాలి తప్ప ఇలా షాప్ యజమానిని బెదిరించడం నేరం. దయచేసి ఇలాంటి సంఘాల్లో సభ్యులు ఎవరూ జాయిన్ అవ్వద్దు. ఇటువంటి సంఘాల్లో చేరి పోలీసు కేసులో ఇరుక్కోవద్దు. కొంతమంది ప్రభుత్వంలో మాత్రమే ఉండి కమిషన్, ఫోరం లాంటి పేర్లతో తమ సంఘాలు రిజిస్ట్రేషన్ చేసుకొని మేము ప్రభుత్వ సంస్థ అని చెప్పి ప్రజలను తప్పుదారి పట్టించడం జరుగుతోంది. సివిల్ సప్లై కమిషనర్ ఈ పేర్లు వెంటనే తొలగించాలని, లేకపోతే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఒక పత్రికా ప్రకటనలో తెలియజేశారు. ఈ వినియోగదారులు చైతన్యంలో మీరు కూడా పాలు పంచుకునే ఉద్దేశం ఉంటే nine two four seven one double two seven two జీరోకు phone చేయాలని క్యాప్కో కోనసీమ జిల్లా కోఆర్డినేటర్ జిఎన్ రావు తెలిపారు.